అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనం చూసేటటువంటి విషయము, సంఘ పరిచర్యలో సహకారులుగా ఉంటున్నటువంటి కొంతమంది వ్యక్తులను అక్కడ పౌలు ప్రస్తావిస్తూ కొంతమందికి శుభములు తెలియజేయడము, కొంతమందిని ఆ తన యొక్క పరిచర్యలో వారు సహకారులుగా ఉంటున్నటువంటి విధానాన్ని బట్టి ఆయన వారిని అభినందించడము, అట్లాగే ఎంత కాన్సన్ట్రేషన్ ఇక్కడ వారిని అభినందించడానికి లేదా వారిని జ్ఞాపకం చేసుకోవడానికి తీసుకున్నాడో, అలాగే ఈ బోధకు వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తా ఉన్నారో అట్టి వారిని ఖండించడానికి కూడా అంతే జాగ్రత్త అక్కడ వహించినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ విషయాలను గనక మనము కూలంకుషంగా ఆలోచిస్తే, ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి విషయాలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారో అధ్యాయంలో అక్కడ పౌలు అక్కడ అనేక మంది పేర్లను ప్రస్తావిస్తూ వారికి అభినందనలు తెలియజేయడం మనము చూడగలుగుతూ ఉంటాం. ఈ విషయాలను ఇంకా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మొదటగా ఈ రోమీయులకు రాసినటువంటి పత్రికలో పదహారో అధ్యాయంలో ఫీబే అనేటటువంటి స్త్రీ పేరు ప్రస్తావించడము. అక్కడ ఆమె గురించి చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే, సంఘ పరిచారకురాలగు ఫీబే అను మన సహోదరిని పరిశుద్ధులకు తగినట్టుగా ప్రభువునందు చేర్చుకొని ఆమెకు మీ వలన కావలసినది ఏదైనా ఉన్న యెడల సహాయము చేయవలనని ఆమెను గూర్చి మీకు సిఫారసు చేయుచున్నాను. ఆమె అనేకులను అనేకులకును నాకును సహాయకురాలై ఉండెను. ఈ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించగలగాలి. ఇక్కడ ఫీబేను గురించి మొదటగా పౌలు రికమెండ్ చేస్తా ఉన్నాడు. అంటే ఈ ఫీబే పౌలు యొక్క పరిచర్యలో ఎంత సహాయకురాలుగా ఉంటున్నదో ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. కేవలం పౌలుకు మాత్రమే కాదండి, పౌలు అనేకులకునో నాకునో అనే మాట ఆయన అక్కడ వాడుతూ ఉన్నాడు. కాబట్టి మొదటగా ఫీబేను గురించి చెప్తాం. అట్లాగే రెండవదిగా మనం చూసినట్లయితే అకుల్లా ప్రిస్కిల్లాలను గురించి, వారి గురించి ప్రస్తావిస్తూ అంటాడు, నా జత పని వారైనా అంటాడు. అంటే పౌలు యొక్క పరిచర్యలో మనం ఆలోచించినట్లయితే వారు ప్రారంభంలో ఆ ఎఫెసు పట్టణానికి వచ్చి పరిచర్య చేస్తున్నప్పుడు వీరు కూడా ఆ రోమా సామ్రాజ్యం చక్రవర్తి అక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పడం ద్వారా వీరు వచ్చి అక్కడ సెటిల్ అవ్వడం ద్వారా ఆ డేరాలు కుట్టుకుంటూ వారి పనిని కొనసాగిస్తుంటుంది. ఆ సమయంలో పౌలు కూడా ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు తన యొక్క పరిచర్యలో రెండు విధాలుగా కూడా ఆశ్రయం ఇచ్చారు పౌలుకు. అంతమటికే కాకుండా వారి పని, ఈ పని పౌలుకు వచ్చు గనక ఆ వారితో పాటు పౌలును సహచరుడుగా పెట్టుకుని ఆ సువార్త ప్రకటనలో వారు ఎంతగానో సహాయము చేసినట్లుగా మనం చూడగలుగుతా ఉంటాం. అందుకని వారిని గురించి ఏమంటున్నాడంటే, నా జత పని వారైన ప్రిస్కిల్లాకును అకుల్లాకును నా వందనములు చెప్పుడి. ఈ విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే వీరు కాదా అపోస్తలుల కార్యం పద్దెనిమిదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే అపోల్లో పూర్తిగా విశదీకరించట్లేదని తన ఇంట చే వారి ఇంట చేర్చుకొని ఆయనను ఆ తప్పుదిద్ది ఆయనను సరిచేసినటువంటి వ్యక్తులు వీరు కాదా? కాబట్టి వీరిని గురించి పౌలు చెప్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన మాటను మనం ఇక్కడ గుర్తించాలండి. సువార్త ప్రకటన చేస్తున్నటువంటి వారికి లేదా నీ యొక్క దైవజనునికి, నీ సంఘ కాపరికి నీవు సహాయపడవలసినటువంటి విధానము ఏ ఏ విధముగా ఉండాలి ఇక్కడ మనం గుర్తించి వారమై ఉండాలి. ఆ విషయాన్ని గనక ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే వారి గురించి ఆయన చెప్తున్నటువంటి మాట మొదటగా జత పని వారిగా సంబోధిస్తా ఉన్నాడు అకుల్లా ప్రిస్కిల్లాలను. రెండో విషయం వారి గురించి చెప్తూ అంటాడు, వారు నా ప్రాణము కొరకు తన ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. ఎంతటి ఉన్నతమైన మాట మనం ఇక్కడ గుర్తించాం. ఈనాడు ఈ సంఘ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఉండడము ఒక సవాలుకరమైనటువంటి విషయం అని ఇక్కడ మనం గుర్తించాలి. అవసరమైతే ప్రాణాలు ఇవ్వడానికైనా వెనకాడనటువంటి వారముగా ఉండాలి. పౌలు చెప్తున్నటువంటి మాట ఇక్కడ అదే కదండి. నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను వారు ఏం చేశారంటే అండి, తెగించిరి. ఇంకా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, మరియు వారింట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి, నేను మాత్రం కాదు అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. ఎంత చక్కని మాట. అంటే ప్రారంభంలో కేవలం పౌలుకు సహకారులుగా ఉన్నటువంటి వీరు ఎక్కడ వరకు వెళ్ళారంటే వారింటిలో సంఘము నడిపించేటటువంటి విధముగా వారు అక్కడ తయారయ్యారు. వారు మట్టుకే కాదు, కేవలం పౌలు మట్టుకే వీరి ద్వారా ప్రయోజనం పొందినటువంటి వాడు కాదు, కానీ వారింటిలో సంఘం ఉండడం ద్వారా అనేక మంది ఇతర అన్యజనులు కూడా వారి యొక్క రక్షణకు ఈ కుటుంబము కేంద్రముగా నిలిచి ఉంటుంది. ఆలోచించాలండి, ఇట్టి విషయాలు మనకు కనువిప్పు కావాలి. వారి పాత్ర సంఘములో సహాయకరంగా ఉండడం ఏ విధముగా ఉంటుంది, నేటి దినాన మన పాత్రలు ఎట్లా ఉంటా ఉన్నాయి మన స్థానిక సంఘాలలో.
ఫీబేని గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రిస్కిల్లా అకుల్లాలను గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇంకా ఐదో వచనంలో మనం చూసినట్లయితే, ఆసియాలో క్రీస్తుకు ప్రథమ ఫలమై ఉన్న నా ప్రియుడగు ఎపైనెటుకు వందనములు చెప్పుడి, మీ కొరకు బహుగా ప్రయాసపడిన మరియకు వందనములు అంటాడు. ఎపైనెటుకు చెప్తా ఉన్నాడు, మరియకు చెప్తా ఉన్నాడు. ఈ విషయాలను మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే పౌలు ఎంత క్లియర్గా ఒక్కొక్కరిని జ్ఞాపకం చేస్తా ఉన్నాడో, వీరు బహుప్రయాసపడినందుకు వారికి ఎపైనట్టుకు నా ప్రియుడు. ఇక్కడ పౌలు ఏదైనా సర్టిఫై చేశాడు, కన్ఫర్మ్ చేశాడనంటే ఇది అదేమంటారు, ఆ ఐఎస్ఐ ముద్ర. అంటే మనము ఆ క్వాలిటీలో ఏ విధంగా ఐఎస్ఐ ముద్రను మనం ఎంచుతూ ఉంటామో, వీరి యొక్క ప్రవర్తన తీరు లేదా క్రీస్తులో వీరు జీవించినటువంటి జీవిత ప్రవర్తనకు కూడా అటువంటి ముద్ర పడుతున్నట్టే అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకో. ఎపైనట్టుకు చెప్తా ఉన్నాడు, అట్లాగే మరియకు చెప్తా ఉన్నాడు. ఇంకా ఏడవ వచనం, నా బంధువులను నా తోడి ఖైదీనైన అంద్రోనీకును యూనియాకును వందనములు, వీరు అపోస్తుల్లో ప్రసిద్ధికెక్కిన వారై నాకంటే ముందుగా క్రీస్తునందున్నవారు. ఎంత చక్కని మాట, ఎంత చక్కని మాట. నాకు వాళ్ళు సీనియర్స్ అని చెప్పకనే చెప్తా ఉన్నాడు. ఒక పక్కన నాకు వారితో బంధుత్వము కూడా ఉంది, వారికి కూడా. ఎందుకు వీళ్ళందరూ కూడా మనం ఆలోచించినట్లయితే పౌలుకు ఈ సువార్త పరిచర్యలో ఈ రోమా పట్టణంలో ఈ సంఘంలో ఉంటున్నటువంటి వారు సహాయకారులుగా ఉంటున్నారు కాబట్టి వారికి ఇక్కడ వందనములు చెప్తా ఉన్నాడు. ఇంకా తొమ్మిదో వచనం, ఎనిమిదో వచనం, క్రీ ప్రభువునందు నా ప్రియుడగు అంప్లియాతుకు నాకు వందనములు, క్రీస్తునందు మన జత పనివాడగు ఉర్బాకును ఉర్బానుకును నా ప్రియుడగు స్తాకునకును వందనములు, క్రీస్తునందు యోగ్యుడైన అపెల్లేకు వందనములు, అరిస్తోబూలు ఇంటి వారికి వందనములు, నా బంధువుడగు హెరోదియోనుకు వందనములు, నార్కిస్సు ఇంటి వారిలో ప్రభువునందు వారికి వందనములు, ప్రభువునందు ప్రయాసపడు త్రుపైనాకుకు త్రుఫోన త్రుఫోసాకును వందనములు, ప్రియులకు పెరిసిస్సునకు వందనములు, ఆమె ప్రభువునందు బహుగా ప్రయాసపడెను, ప్రభువునందు ఏర్పరచబడిన రూఫునకు వందనములు, అతని తల్లికి వందనములు, ఆమె నాకును తల్లి, అసుంక్రితుకును ప్లెగోకు ప్లెగోనుకును హెర్మోకును పత్రోబకును హెర్మాకును వారితో కూడా నా సహోదరులకు వందనం, పిలోలోగుకును యూలియాకును నేరియాకును అతని సహోదరికిని ఒలింపాకును వారితో కూడా ఉన్న పరిశుద్ధులందరికీ వందనం. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకడు వందనములు చేయుడి, క్రీస్తు సంఘములు అన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. అంటే ఒక విషయానికి మనం ఆలోచనలోకి వస్తే ఈరోజు ఈ రకమైనటువంటి పనితనము పౌలు యొక్క సువార్త పరిచర్యలో వీరి పేర్లను జ్ఞాపకము చేసుకుంటూ ఇక్కడ వందనములు చెప్తా ఉన్నాడు. బహు ప్రయాసపడినటువంటి వారని మరికొందరిని గురించి చెప్తా ఉన్నాడు. ఇంకా అక్కడ మనం ఆలోచించినట్లయితే రూఫుకు వందనములు, అతని తల్లికి కూడా వందనం. ఆమె నాకును తల్లి అంటే ఎంత గుర్తుందంటే పౌలుకు అక్కడ ఆ సువార్త పరిచర్యలో ఆ తల్లి కూడా ఆయనకు సహకారిగా ఉన్నట్లుగా ఆమె నాకు కూడా తల్లి అని సంబోధిస్తా ఉన్నాడు. ఎంత ఉన్నతమైన మాట అండి. ఒకవేళ ఇటువంటి ఈ పేర్ల ప్రస్తావన ఈ రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనము గుర్తించాల్సినటువంటి విషయాన్ని గనక మనం ఆలోచిస్తే, ఈ పేర్ల ప్రస్తావన ఒకవేళ స్థానిక సంఘములో నీ సంఘమును గురించి చెప్పవలసి వస్తే వందనములు, లేకపోతే నా సంఘము గురించి బహుప్రయాసపడినటువంటి వారు అని నీ స్థానిక సంఘ కాపరి నీ గురించి చెప్పగలుగుతాడా? లేదా అకుల్లా ప్రిస్కిల్లాలకు వలె నా ప్రాణమునకు వారు ప్రాణములనైనా తెగించిరి అనేటటువంటి మాట చెప్పగలుగుతారా? ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా చెప్పినటువంటి వారికి వందనములు చెప్తా ఉన్నాడు. మరొక పక్కన పదిహేడు అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదహారవ అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై వరకు క్లియర్గా ఈ బోధకు వ్యతిరేకంగా ఉన్న వారిని కూడా ఖండిస్తా ఉన్నాడు. ఆ విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తించాలి. అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం ఆలోచించినట్లయితే, సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలగజేయు వారిని కనిపెట్టియుండుడని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. అట్టి వారు ఏం చేస్తున్నారంట? మన ప్రభువైన క్రీస్తు కొరకు కాక తమ కడుపునకే దాసులు. వారు ఇంపైన మాటల వలన ఇచ్చకముల వలనను నిష్కపటులను మనస్సు మనస్సులను మోసపుచ్చుదురు. మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనక మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను. మీరు మేలు విషయమై జ్ఞానులను, కీడు విషయమై నిష్కపటులనై ఉండవలనని కోరుచున్నాను. క్లియర్గా మన విశ్వాసం అనేది గుడ్డితనంలో ఉండడం కాదు, కానీ ఈ బోధకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని ఎట్లా ఉంటారు? వాచ్, కనిపెట్టుకొని ఉండాలంట. అటువంటి వారు ఎవడో వచ్చి ఏదో చెప్తున్నాడని మనము గుడ్డితనంలో ఉండడము కాదు. క్లియర్గా పౌలు చెప్తున్నటువంటి వందనాలు లేదా ఈ శు ఈ కంక్లూజన్ వర్డ్స్ గనక ఈ రోమీయులకు రాసినటువంటి పత్రికలో మనం ఆలోచిస్తే, నీ స్థానిక సంఘములో ఒక్క విషయంలోనైనా నీ గురించి thanks చెప్పే విధంగా, లేదా సంఘము కొరకు ఈ విధముగా ప్రయాసపడినారు అని నీ స్థానిక సంఘ కాపరి నీ గురించి సాక్ష్యం ఇవ్వగలుగుతాడా? ఎంత సచ్చక్కని సాక్ష్యం అండి. నిజంగా వారి పేర్లను అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నప్పుడు ఆ కొంతమంది గురించి వారు జీవించిన జీవిత తీరు కొంతమంది గురించి మనకు తెలియకపోవచ్చేమో, కానీ కానీ వారి పేర్లు ప్రస్తా పౌలుకు గుర్తున్నాయి లేదా పౌలు ప్రస్తావిస్తా ఉన్నాడు అని అంటే ఎంతటి ఆధిక్యతో మనం ఇక్కడ గ్రహించాం. ఒకవేళ అదే పేర్లను నేటి దినాన్ని స్థానిక సంఘంలో ప్రస్తావించవలసి వస్తే నీ పేరు ఆ లిస్ట్లో నిలబడగలుగుతుందా? ఇక్కడ దీని కొరకు చాలా లోతైన ఆ అనుభవపూర్వకంగా వెళ్ళవలసినటువంటి అవసరత అండి. ఎందుకనంటే రెగ్యులర్గా దేవుని సంఘానికి వస్తూ ఆయన వాక్య భాగాన్ని వింటూ అటువంటి జీవిత ప్రవర్తనను అలవర్చుకున్నటువంటి వారే అందులో నిలవబడగలుగుతారు. కానీ అమావాస్య పూర్ణంకి అప్పుడప్పుడు వచ్చి ఒక తారలాగా వెలిగి వెళ్ళిపోయేటటువంటి వారు ఇటువంటి పేర్ల లిస్టులో ఎన్నటికీ కూడా నిలవలేరు. ఎందుకనంటే సరైనటువంటి క్రమములో రెగ్యులర్గా అక్కడ వాక్యం ఏం జరుగుతుంది, ఆ వాక్యం నాతో ఏమి మాట్లాడుతుంది, నేను తప్పుదిద్దుకోవాల్సినటువంటి అవసరత, సరి చేసుకోవాల్సినటువంటి అవసరత అక్కడ ఏముంటుంది, అది నేను తెలుసుకొనకుండా దేవుని ప్రణాళిక నా విషయంలో ఏమై ఉంటుంది అవి తెలుసుకొనకుండా ఇటువంటి లిస్ట్లో నా పేరుంటుందని ఆశించడం పూర్తిగా శుద్ధ వ్యర్థమని గుర్తించాలి. కాబట్టి ఈ విషయాలను గ్రహించినట్లయితే స్పష్టముగా అక్కడ ఇవి గనక జ్ఞాపకము చేసుకుంటే ఎంత చక్కని ఆధిక్యత బిడ్డలకు అందుతూ ఉంది. నీ స్థానిక సంఘంలో అటువంటి పేరు నీ కొరకు అట్లా నిలబడగలుగుతుందా? ప్రార్థన చేస్తాను. అత్యంత కృపగల దేవ, అయ్యా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి పేర్లను మేము గ్రహించినప్పుడు అయ్యా పౌలు అక్కడ ఖచ్చితంగా అక్నాలెడ్జ్ చేస్తూ ఉన్నాడు వారి యొక్క సహాయాన్ని లేదా వారి యొక్క అయా పేరును ప్రస్తావించడం ద్వారా తండ్రి దేవ ఎంతో క్లియర్గా కన్ఫర్మ్ చేస్తాం. మా స్థానిక సంఘాలలో మా పాత్ర ఏమై ఉంటుంది, ఇటు విషయాల్లో మెలకువగలిగినటువంటి వారమై ఉండటానికి మీ కృపలో భద్రపరుచుకునమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.